ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికలు, లోక్సభ ఎన్నికలు ముగిశాయి. ఎవరి పార్టీ వారు అధికారంలోకి వస్తారని, మేము గెలుస్తామని చర్చలు జరుపుతున్నారు. ఈ దిశగా కడప పార్లమెంట్ నుంచి ఒక విచిత్రమైన పోటీ జరుగుతుంది. ఏమంటే కడప పార్లమెంట్ నుంచి వైఎస్ అవినాష్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేయనున్నారు ఎంపీగా. జగనన్న సోదరుడు వైఎస్ అవినాష్ రెడ్డి. అదేవిధంగా జగనన్న సోదరి షర్మిలారెడ్డి కూడా అవినాష్ రెడ్డి మీద ఎంపీగా పోటీ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినిగా. సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆమె పోటీ చేస్తుంది షర్మిలారెడ్డి. అయితే ఇక్కడ ప్రచారం హోరాహోరీగా జరిగింది. మాజీ మంత్రి వైఎస్ వివేకానంద హత్య కేసు నుంచి జరిగిన పరిణామాలన్నీ కూడా షర్మిలారెడ్డి ప్రజలందరికీ వివరంగా చెప్పటం, సునీత కూడా వివరించి ప్రచారం చేయటం, ఇలా ప్రజల వద్దకు వెళ్ళిపోయి ప్రచారంలో బాగా పాల్గొని వైఎస్ రాజశేఖర రెడ్డిని చూపించి కాంగ్రెస్ పార్టీ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి అని ఆమె వివరించి ప్రజలకి ప్రచారం చేయటం ఇక్కడ కడప పార్లమెంట్ ప్రజల్లో బాగా నాటుకుపోయింది. ఎందుకంటే కడప జిల్లాలో వైఎస్ రాజశేఖర రెడ్డి అంటే ఒక రకమైన గౌరవం, పెద్ద మనిషిగా చూసే చూపు అక్కడ ఓటర్లో ఉంది. ఎందుకంటే నీతి నిజాయితీకి మారుపేరుగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండారు కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురుగా వైఎస్ షర్మిల పోటీ చేస్తున్నాను, ఆయన ఆశీర్వాదాలు ఆయన ఎక్కడున్నా నాకు ఉంటాయి. అదేవిధంగా కడప జిల్లా వాసులందరికీ కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెలుసు. ఆ విధంగా మీరు నన్ను ఆదరించండి అని షర్మిలారెడ్డి తన ప్రసంగంలో చేయటం కొంతమంది ప్రజల్లో కదలిక వచ్చిందనే చెప్పాలి. ఈ దిశగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నువ్వా నేనా అన్నట్లుగా పోటీ పడినట్టు తెలుస్తుంది. అయితే ఒక రకంగా గెలవటానికి అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఏదైనా సరే టఫ్ ఫైట్గా కాంగ్రెస్ పార్టీ కడప ఎంపీ గట్టిగా పోరాడారు అని చెప్పవచ్చు. ఎందుకంటే ఓటింగ్ శాతం ఎక్కువగా వచ్చిందని చెప్పవచ్చు. ఇదే విధంగా అనంతపురం మడకశిర అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ గట్టి ప్రయత్నం చేశారు, అక్కడ కూడా ఓట్లు రావచ్చు. అదేవిధంగా చీరాల అసెంబ్లీ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ బాగా ప్రచారం చేసి ఎక్కువ ఓట్లు తెచ్చింది. ఈ విధంగా షర్మిలారెడ్డి రెండు అసెంబ్లీ ఒక ఎంపీ సీటు గెలవచ్చు అనేది కొన్ని సర్వేల ద్వారా తెలుస్తుంది. ఏదైనా సరే ప్రచారంలో జోరు నింపి వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి ఆమె తన కూతురుగా ప్రచారం ప్రారంభించి జగనన్నకి సవాలు విసిరింది వైఎస్ షర్మిల kadapa పార్లమెంట్ నుంచి. చూద్దాం రేపు ఫలితాలు ఎలా ఉంటాయో వేచి చూద్దాం.